Hi friends, welcome to our channel. నేను మీ rajji kitchen. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి ఆర్గానిక్గా ఇంట్లోనే మనం మామిడి పండ్లను ఎలా పండించుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం ఇలా బయట నుంచి మ్యాంగోస్ తీసుకొచ్చుకోవాలి. మనము పండ్లు తీసుకొచ్చుకుంటే బయట అంత కెమికల్ వేసి పండిస్తున్నారు కదా, అవి తినద్దనేసి చెప్తున్నారు. ఇలా బయట నుంచి మనం మ్యాంగోస్ తీసుకొచ్చుకొని ఒక కాటన్లో ఇలా గడ్డి వేసేసుకొని అందులో ఇలా మ్యాంగోస్ అన్నీ ఒకటొకటిగా విడివిడిగా ఒకదానికొకటి టచ్ కాకుండా పక్కకు పెట్టేసుకోవాలి అన్నిటినీ. వీటిని ఒక త్రీ టూ డేస్ వరకు కదపకుండా గడ్డి మొత్తం ఇలా పైన వేసేసుకొని కాటన్ మూసేసి పైన ఏదైనా టేప్ లాంటిది అంటించుకోవాలి. అంతకుముందు పండించిన వేరే కాటన్లో నేను మ్యాంగోస్ చూపిస్తున్నాను. టూ డేస్ బ్యాక్ నేను వేసాను. చూడండి ఈ మ్యాంగోస్ ఎంత చక్కగా పండాయో. త్రీ ఫోర్ డేస్ వరకు కాటన్ తీయకుండా ఉంచితే ఇలా చక్కగా పండుతాయి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thanks for watching.